నేను ఒక కుక్క పిల్లని కొనబోతున్నాను.
ఎంత సార్?
30,000.
30,000?
ఏం మామ, ఎక్కడ దొడుకుని వచ్చినావా?
ఒకసారి కిందకి చూడు. దీంట్లో ఒకటి సెలెక్ట్ చేసుకొని పోయే ఆయనకి అమ్మేద్దాం. ఈజీగా ఈది కుక్కను కనిపెట్టేస్తాడు. ఆ నల్ల బంగారాన్ని ఎత్తుకో. దీన్ని ఎవ్వడు కనిపెట్టాడు. పద.
ఎంత మామ ఈ కుక్క పిల్ల?
50,000. జర్మన్ షెపర్డ్ పేరునేవా? ఇది ఆఫ్రికన్ షెపర్డ్.
నాకు ఇచ్చేయండి ఆ కుక్క పిల్లని.
50,000 ఇది.
నా దగ్గర ప్రస్తుతం 30,000 ఉంది.
20,000కి బాండ్ పేపర్ రాసిద్దులే గాని.
10,000 ఇవ్వండి చాలు. మిగతా 20,000 దీన్ని బాగా పెంచండి.
ఆఫ్రికన్ చెప్పండి మామా.
ఏమిరా నా బిడ్డతో బేరాలాడుతున్నారా?
మీతో ఒక నిమిషం మాట్లాడాలి, రండి.
పోదాం పదా.
మీరు ఇప్పుడు మీ బిడ్డని త్యాగం చేస్తే వాడికి బంగారు భవిష్యత్తు ఏర్పడుతుంది.
సరే, మీ ఇష్టం.
మీరు కూడా వేలకు వేలు ఖర్చు పెట్టి ఎక్కడెక్కడో కుక్కలే కాకుండా మీ వీధిలోనే ఆకలి తలమెట్టిస్తున్న కుక్కలను కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాం.